హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బిగినర్స్కి కొన్ని Tailoring Tips అయితే చెప్దామని వచ్చాను. Tailoring నేర్చుకునే స్టార్టింగ్లో బిగినర్స్కి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అలాంటి డౌట్స్లో కొన్ని డౌట్స్ని ఈరోజు వీడియోలో క్లియర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? హలో అండి, welcome back to our channel Hruthikasri vlogs. అసలు మనము ఏ సైజు బ్లౌజెస్కి ఎంత లైనింగ్ తీసుకోవాలి, వాళ్ళ Blouse సైజుని బట్టి బ్లౌజ్కి ఎన్ని మీటర్లు పడుతుంది, లైనింగ్ ఎన్ని మీటర్లు తీసుకోవాలి అని ఖచ్చితంగా టైలర్ని అడుగుతారు. కొత్తగా Tailoring స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇవన్నీ తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొంతమంది దగ్గర చెప్పే వాళ్ళు ఉంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో తెలియని వాళ్ళు మరి కొంతమంది ఉంటారు. ఇలాంటి డౌట్సే ఈ వీడియోలో కొన్ని క్లియర్ చేస్తాను. అంటే చెప్పడానికి ఎవరూ లేక ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. ముందుగా వీడియోని మాత్రం ఒక లైక్ చేసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మనం మాట్లాడుకుంటున్న మ్యాటర్లోకి అయితే వచ్చేసేద్దాం. స్మాల్ సైజ్ బ్లౌజెస్ అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు లేదా ముప్పై ఇంచులు లేదా ముప్పై రెండు ఇంచులు, ఈ మూడు సైజులు మనకి స్మాల్ సైజ్ టైప్లో వస్తాయన్నమాట. అంటే ఈ మూడు సైజులు వచ్చేసి ఎస్ అన్నమాట. చెస్ట్ లూజ్ ఇది వచ్చేసి వేస్ట్ లూజ్ కాదు, చెస్ట్ లూజు. ఈ సైజు బ్లౌజెస్కి ఎవరికైనా సరే షార్ట్ హ్యాండ్స్ అయితే అరవై పాయింట్ల Blouse పీస్ అనేది సరిపోతుంది. ఒకవేళ ఈ సైజు బ్లౌజెస్కి ఎల్బో వరకు హ్యాండ్స్ అనుకోండి, ఎనభై పాయింట్ల లైనింగ్ అనేది సారీ ఎనభై పాయింట్ల Blouse పీస్ అనేది ఖచ్చితంగా కావాలి. ఒకవేళ ఆ సైజు బ్లౌజెస్కి లైనింగ్ Blouse కనుక స్టిచ్ చేస్తున్నట్లయితే మెయిన్ Blouse ఎనభై పాయింట్లు ఉన్నా సరే లైనింగ్ అనేది ఒక ఐదు పాయింట్లు పది పాయింట్లు తక్కువైనా పర్లేదు. Blouse piece lining blouse stitch చేసేటప్పుడు Blouse పీస్ అయినా లైనింగ్ Blouse అయినా ఒక ఐదు పాయింట్లు కానీ పది పాయింట్లు కానీ అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు, లైనింగ్ను Blouse పీస్ను అడ్జస్ట్ చేసేయచ్చు. బట్ మనము లైనింగ్ లేకుండా నార్మల్ Blouse స్టిచ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా షార్ట్ హ్యాండ్స్కి అయితే ఈ సైజ్ అంటే ఎస్ సైజ్ బ్లౌజెస్కి చెప్పాను కదా, షార్ట్ హ్యాండ్స్ అయితే అరవై పాయింట్ల Blouse సరిపోతుంది. అదే ఎల్బో వరకు హ్యాండ్స్ అయితే ఎస్ సైజ్ బ్లౌజెస్కి ఎనభై పాయింట్ల Blouse పీస్ అనేది పడుతుంది. ఇప్పుడు ఎస్ సైజ్ Blouse గురించి క్లియర్ కదా. మీడియం సైజ్ Blouse గురించి మాట్లాడుకుందాం. మీడియం సైజ్ బ్లౌజ్కి ఎవరికైనా సరే షార్ట్ హ్యాండ్స్ అనుకోండి ఎనభై పాయింట్ల వరకు Blouse అనేది సరిపోతుంది. ఎక్కడ అతుకులు పడకుండా మనకి మీడియం సైజ్ అంటే ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఈ మీడియం సైజ్ బ్లౌజ్కి హ్యాండ్స్ షార్ట్గా కావాలి అంటే ఎనభై పాయింట్ల Blouse పీస్ అనేది సరిపోతుంది. అదే హ్యాండ్స్ ఎల్బో వరకు అనుకోండి, వన్ మీటర్ Blouse అనేది ఖచ్చితంగా పడుతుంది. లైనింగ్ కూడా అంతే, మనము Blouse ఎంత అయితే చెప్పానో లైనింగ్ కూడా ఖచ్చితంగా అట్లాగే ఉండాలి. ఒకవేళ మనం లైనింగ్ Blouse స్టిచ్ చేస్తున్నప్పుడు Blouse పీస్ కానీ లైనింగ్ కానీ ఒక ఐదు పాయింట్లు అటు ఇటుగా ఉంటే మనం ఆ రెండిట్లో అడ్జస్ట్ చేసేయచ్చు. కానీ నార్మల్ Blouse స్టిచ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా షార్ట్ హ్యాండ్స్కి ఎనభై పాయింట్లు, ఎల్బో వరకు హ్యాండ్స్ అయితే వన్ మీటర్ ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు మనకి మీడియం సైజ్ Blouse క్లియర్ కదా. బిగినర్స్లో పొడవు వెడల్పులు తీసుకోవడం చాలా ఈజీ, కానీ మనకి షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మ్ హోల్ డౌన్ ఎంత పెట్టాలి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా చూడండి. స్మాల్ సైజ్ బ్లౌజెస్ అంటే ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు ఈ చెస్ట్ లూజ్ బ్లౌజెస్కి మనకి షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ కూడా అదే ఐదు ఇంచుల్ని తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు స్మాల్ సైజ్ బ్లౌజెస్ కింద వస్తాయండి ఇవి. షోల్డర్ వచ్చి ఐదు ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఐదు ఇంచులనే పెట్టాల్సి వస్తుంది. ఎస్ తర్వాత ఎం కదా, అంటే మీడియం సైజు బ్లౌజెస్ అనమాట. మీడియం సైజు బ్లౌజెస్ వచ్చి చెస్ట్ లూజు, ఇది మనకి వేస్ట్ లూజ్ కాదండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఈ మూడిటిని మనము మీడియం సైజ్ బ్లౌజెస్ కింద తీసుకుంటాము. ఇప్పుడు ఈ మీడియం సైజ్ బ్లౌజెస్కి షోల్డర్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఐదున్నర ఇంచులే తీసుకోవచ్చు. అంటే నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ ఎలా అంటే chest loose, waist loose, arm hole loose ఇవి మూడు మ్యాచ్ అయిన వాళ్ళకి పర్ఫెక్ట్గా ఈ మెజర్మెంట్స్ అయితే మార్క్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఎల్ సైజ్ Blouse గురించి మాట్లాడుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు, నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఆరు ఇవి వచ్చేసి ఇంకా మనకి ఎల్ సైజు అంటే పెద్ద సైజు బ్లౌజెస్ కింద వస్తాయన్నమాట. ఇప్పుడు వీటికి మనము షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఆరు నుంచి ఆరున్నర. ఇప్పుడు మనకి ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉందనుకోండి, మనకి ఇక్కడ తీసుకున్న షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాం కదా మీడియం సైజ్ బ్లౌజెస్లో, అప్పుడు మనకు వచ్చేసి ఆరు ఇంచులు పెట్టొచ్చు షోల్డరు, ఆర్మ్ హోల్ డౌన్ ఐదు ఇంచులే పెట్టొచ్చు. ఇలా మనకి చెస్ట్ లూజ్ ఎక్కువ, వేస్ట్ లూజ్ తక్కువ, లేదా చెస్ట్ లూజ్ తక్కువ వేస్ట్ లూజ్ ఎక్కువ ఇలా ఉన్న వాళ్ళకి షోల్డరు ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఇలా మార్పులు అనేది చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఇది మీకు షార్ట్ వీడియోలో నేను చూపించాను. షార్ట్ వీడియోస్లో అర్థం కాని వాళ్ళ కోసం ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఇది చూసాక కూడా అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అంటే మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు మనం మాట్లాడుకుంటున్న మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. మీడియం సైజు బ్లౌజెస్కి ఎంత క్లాత్ పడుతుంది బ్లౌజ్కి అనేది మాట్లాడేసుకున్నాం కదా. ఇప్పుడు ఎల్ సైజు బ్లౌజెస్కి అంటే నలభై నుంచి నలభై ఆరు వరకు ఇంకా ఎక్స్ట్రా వచ్చేసి ఎల్ సైజు బ్లౌజెస్ కింద తీసుకుంటాం మనము.
ఈ బ్లౌజెస్కి మనకి Blouse కోసం Blouse ఎంత పడుతుంది అంటే మనకి దగ్గర దగ్గర వన్ మీటర్ అయితే పట్టేస్తుందండి బ్లౌజెస్కి. షార్ట్ హ్యాండ్స్ అయితే కనుక, ఎల్బో కావాలి అనుకుంటే మనకి ఇంకా వన్ పాయింట్ ట్వంటీ లేదా ఒకటిన్నర ఇలా అయితే మనము ఈ బ్లౌజెస్కి తీసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మీటర్న్నర అయితే మనకి ఎల్ సైజ్ బ్లౌజెస్కి కావాలి. లైనింగ్ ఉంటే గనక, లైనింగ్ బ్లౌజెస్ అయితే కనుక చెప్పాను కదా, ఒక ఐదు పది పాయింట్లు అటు ఇటు అయినా సరే వాటి రెండిట్లో ఏదో ఒక క్లాత్ అయితే అడ్జస్ట్ చేసి కుట్టేసేయచ్చు. లేదా కనుక మనకి మీటర్న్నర అనేది ఖచ్చితంగా ఎల్బో హ్యాండ్స్కి అయితే పడుతుంది. షార్ట్ హ్యాండ్స్కి అయితే మీటర్ ముక్క అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఎల్ సైజ్ బ్లౌజెస్ గురించి కూడా క్లియర్ కదా. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా అర్థం కాకపోయినా సరే కామెంట్ చేయండి. ఈ Blouse ఎంత తీసుకోవాలి అనే దాంట్లో మీకు ఏమైనా అర్థం కాకపోతే కూడా కామెంట్ చేయండి. లేదా నేను ఇక్కడ చెప్పిన చార్ట్ ఉంది కదా, ఈ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, ఈ మెజర్మెంట్స్లో కూడా మీకు అర్థం కాకపోయినా సరే నన్ను అడగండి. ఖచ్చితంగా నేను మీ కామెంట్స్ అయితే నోట్ చేసుకొని నాకు వీడియో అయితే చేస్తాను. ఇంకొంతమంది అడుగుతున్నారు ఈ సైజ్ Blouse గురించి చెప్పండి, ఈ సైజ్ Blouse గురించి చెప్పండి అని. నేను ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ, అంటే మీరు అడిగిన మెజర్మెంట్స్ బ్లౌజెస్ నా దగ్గర టైంకి లేక మీకు వీడియో చేయలేకపోతున్నాను. కానీ మీరు అడిగిన మెజర్మెంట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేసేస్తా వెంటనే, అది కష్టమైనా సరే. కాకపోతే మీరు అడిగిన కొలతల బ్లౌజెస్ అయితే నా దగ్గర లేవు ప్రజెంట్. అవి వచ్చినప్పుడు మీకోసం ఖచ్చితంగా కామెంట్ చేస్తా. అప్పటి వరకు నా వీడియో కోసం వెయిట్ చేయమని నేను చెప్పట్లా. యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి వాటిని ఫాలో అవ్వండి. అవి చూశాక కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో నా వీడియో కింద వేరే డౌట్స్ అడిగినా సరే నేను రిప్లై ఇస్తాను. వేరే బ్లౌజెస్ చూపించినా లేదా మీ కామెంట్స్కైనా అక్కడ రిప్లై ఇస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటే వెంటనే రిప్లై టైప్ చేస్తాను. లేదు మీకు రిప్లైలో అర్థం కాలేదు అనుకుంటే కనుక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా బిగినర్స్లో ఉండే కొన్ని డౌట్స్ ఏంటి అంటే అసలు లైనింగ్ని మనము తడపాలా తడపకూడదా అని. ఎప్పుడైనా సరే మనం కాటన్ లైనింగ్ యూస్ చేస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా దాన్ని తడిపి అది సాగుతుందనమాట. అది ఒక వీడియోలో చూపిస్తాను లైనింగ్ని మనం ఎలా సాగదీసి ఐరన్ చేయాలి అని చెప్పేసి. అలా మనం సాగ తీసిన తర్వాత ఐరన్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి Blouse మళ్ళీ వాష్ చేసిన తర్వాత సాగడం అనేది ఉండదన్నమాట. కాబట్టి మనము లైనింగ్ అనేది కాటన్ లైనింగ్ అనేది తడిపి ఆరిపోయిన తర్వాత ఆ నాలుగు మూలలు అనేది పట్టుకొని మనం ఒకసారి సాగదీసేయాలి. ఆ Blouse సాగిపోయిన తర్వాత ఐరన్ చేసేసుకొని కట్ చేసుకున్నాము అంటే, ఇప్పుడు ఏంటంటే మనకి సిల్క్ బ్లౌజెస్కి కాటన్ లైనింగ్ వేస్తాం కదా, అది ఒక వాష్ చేయగానే సిల్క్ అనేది సాగదు, కాటన్ అనేది సాగిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫస్టే లైనింగ్ని తడిపేసి ఆ బ్లౌ ఆ లైనింగ్ని సాగ తీసేసిన తర్వాత కుట్టాలన్నమాట. అర్థమైందా? నేను ఒక వీడియో అయితే చేస్తాను మీకు. చూడండి, ఇక్కడ మీకు ఒకవేళ ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వకపోతే ఇలా ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఒక పావించ్ ఎక్స్ట్రా తగ్గించుకోండి అనమాట. లేదా మ్యాచ్ అవ్వకపోతే తగ్గించుకోవడమా పెంచుకోవడమా ఇలా చేయాలి.
మీకు ఎగ్జాంపుల్ కోసం ఇక్కడైతే నేను డ్రా చేసి చూపించాను. సిల్క్ అయితే లైనింగ్స్ని తడపవసరం లేదండి, ఎందుకంటే సిల్క్కి సాగే గుణం అనేది అస్సలు ఉండదు, తక్కువ కాదు అస్సలు ఉండదన్నమాట. కాబట్టి మనం సిల్క్ లైనింగ్స్ని తడపవసరం లేదు. అలాగే కాటన్ సిల్క్ కూడా ఉంటుంది లైనింగ్, ఆ లైనింగ్ కూడా తడపక్కర్లేదండి. మనం తడపాల్సిందల్లా ఒక్క కాటన్ లైనింగ్ని మాత్రమే తడిపి నాలుగు మూలలు పట్టుకొని సాగదీయాలి. అది ఇద్దరు మనుషుల వల్ల అవుతుందన్నమాట. నేను ఎలా సాగదీస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో అయితే చేసి మీకు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అయితే ఇలా కట్ చేసేసానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియోకి పఫ్ హ్యాండ్స్ అయితే కట్ చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేశానండి. అంటే ఆ puff hands video, front part video ఎంతమందికి కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు యూజ్ అవుతాయి అనుకుంటే పోస్ట్ చేస్తాను, లేదు అనుకుంటే వీడియోని స్కిప్ చేసేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే మాత్రం చెప్పాను కదా, మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching.